Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
చంద్రబాబు నాయుడు గారు. ఒకటి మెగా డిఎస్సి. ఎంతో కాలంగా ఐదు సంవత్సరాల్లో డిఎస్సి లేక అనేక మంది బీఈడీలు చేసిన వాళ్ళు, సెకండ్ గ్రేడ్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉద్యోగాలకు అలమటిస్తున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి కల్పిస్తే ఆ నిరుద్యోగ భృతి కూడా తీసేసి వారిని నడి రోడ్లో వదిలేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు వారి బాధను చూసి ఒక హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి ఇస్తా అన్నారు. మెగా డిఎస్సి మీద రెండు సంతకం చేశారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ భూమి పేరుకు నీదే, ఈ భూమి మాత్రం నీది కాదు. ఈ భూమి పత్రాలు మా దగ్గర ఉంటాయి, జెరాక్స్లు నీ దగ్గర అంటే ఒరిజినల్ మా దగ్గర ఉంటాయి. అంటే ఇటు అమ్ముకోవాలని దిక్కు లేదు. ప్రజలు భయకంపితులయ్యారు. ఏం జరుగుతుందో అనేటువంటి క్షణక్షణం ఒక ఒక భయానక వాతావరణంకి లోనయ్యారు. ఆ భయాన్ని నిన్న నిర్భయంగా ఓటు రూపంతో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించారు. మూడో సంతకం మూడు వేల పెన్షన్ నుంచి నాలుగు వేలకి. అసలు ఆ తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయలని ఏడు వందలు చేసింది చంద్రబాబు నాయుడు గారే, ఏడు వందల రూపాయలని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. తగుదునమ్మ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో పెంచింది మూడు ఒక వెయ్యి. బట్ జగన్ చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు నాలుగు వేలకు చేస్తూ అంతటితో ఆగకుండా ఏప్రిల్ నుంచి పెరిగినటువంటి పెన్షన్లు ఇస్తాము, దాని మీద సంతకం చేస్తూ రేపు జూలై ఒకటికి ఏడు వేల రూపాయలు పెన్షన్లు అందుకోబోతున్నట్టే అవ్వాతాతలు.